Ctv విశ్వవ్యాప్త వీక్షకులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రికి సంబంధించిన అనేక రకాలైనటువంటి భక్తి విషయాలు తెలియజేస్తున్న ఈ భక్తి కార్యక్రమాలకు మీకు స్వాగతం. ఇవాళ ఈ కార్యక్రమంలో లలిత కళా సరస్వతి బిరుదాంకితురాలైన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandraja vadapalli గారిని అడిగి ఈ మహాశివరాత్రి యొక్క విషయాలను తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
ముందుగా మీకు మహాశివరాత్రి శుభాకాంక్షలు.
చాలా సంతోషం. అలాగే మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ పరమేశ్వరుడు పార్వతితో కూడి మీ కుటుంబం మీద చక్కటి సుఖ సంతోషాలను ప్రసాదించాలని కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు.
అట్లాగే మన ctv ఫ్యామిలీ వాళ్ళందరికీ కూడాను, విశ్వవ్యాప్త ప్రేక్షకులకు, ప్రేక్షక దేవుళ్లకు, ఆస్తిక మహాశయులకు, ప్రజానీకానికి, అశేష ప్రజానీకానికి అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు.
ఈ మహాశివరాత్రి నాడు జాగరణ చేయడము, ఉపవసించడము ఇవన్నీ మామూలుగా చేస్తారు కదా.
అవునమ్మా.
అయితే ఇంకా ప్రత్యేక విధానాలు ఏమైనా ఉన్నాయా పాటించవలసినవి? ఒకసారి వివరించండి.
నేను చెప్పదలుచుకున్న విషయం ఒకటే, నువ్వు చెప్పిన దాన్నే నేను చెప్పదలుచుకున్నాను.
ఓ
ఎందుకు అనంటే శివరాత్రి అనగానే ఎవరికైనా గుర్తుకొచ్చేది ఉపవాసం, జాగారం, అంతే కదమ్మా.
అంతే అంతే
అయితే అవి ఎలా చేస్తున్నాం అన్నదే ఇప్పుడు నేను చెప్పబోతున్నాను.
ఇప్పుడు అవును
ఎందుకంటే ఎలా చెయ్యాలో అందరికీ తెలుసు, కానీ ఎందుకు అలా చేస్తున్నారు అని నేను అడుగుతున్నాను. ఎందుకంటే పుణ్యార్థులు, మోక్షార్థులు, లేకపోతే శివుడి మీద ఇష్టం ఉన్నవాళ్ళు, ఇష్టదేవత ఇది చేసుకునేవాళ్ళు జాగారం చేయాలి, రైట్, బాగుంది. ఫ్రెండ్స్ అందరూ చేస్తామన్నారు, ఇంకా బాగుంది. ఇలాంటి చిన్న చిన్న మార్పుల గురించి మనం నేను నిక్కచ్చిగా చెప్పదలుచుకున్నాను. తప్పకుండా వింటారని ఆశిస్తున్నాను. ctv విశ్వవ్యాప్త వీక్షకులకు, ఆస్తిక మహాశయులకు, ప్రేక్షక దేవుళ్లకు, భక్తులందరికీ కూడా, అభిమానులకు, భక్తులకు కూడా, అందరికీ కూడా మన మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా వస్తున్నటువంటి, అంటే మన మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా మనం చేపట్టిన ఈ భక్తి కార్యక్రమానికి మీ అందరికీ పేరు పేరున స్వాగతం అండి. మన హైందవ సనాతన హైందవ సంస్కృతి వైభవంలో ఒక భాగం మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రిని ఈ రోజుతో చలి అనేది పూర్తిగా పోతుందంటారు.
అవును.
శివశివ అంటుందట, చలి పోతుందంటారు. కానీ మనమేమంటున్నాం?
తెలీదు. కాబట్టి ఏంటంటే జాగారం చెయ్యండి అని నేను చెప్పను. శరీరం సహకరించిన వాళ్ళు, పూర్తి స్థాయిలో ఆసక్తి ఉన్నవాళ్ళు, చేయగలము అని అనుకున్న వాళ్ళు లింగోద్భవ కాలం వరకైనా ఉండండి. అంటే రాత్రి పన్నెండు గంటల వరకు లింగోద్భవ కాలం వరకు ఉండండి, ఓ నమస్కారం చేసుకుని పడుకోండి, తప్పులేదు. అలాగే ఉపవాసం చెయ్యండి, వీలైతే చేయండి, మీ ఆరోగ్యం సహకరిస్తే చేయండి అమ్మా, లేకపోతే లేదు. ఇప్పుడు పరమేశ్వరుడు భోళాశంకరుడు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాగే ఉండాలని అనడు. మనం ఎలా అన్నా సరే, ఎలా ఉన్నా సరే, ఎలా చేసినా సరే ఆయన స్వీకరిస్తాడు. కానీ మనసులో భక్తిని మాత్రమే చూస్తాడు. భక్తి ఉన్నటువంటి వాళ్ళకి ఆయన నేరుగా వచ్చి సేవ కూడా చేస్తాడు. అటువంటి బోళాశంకరుడైన ఈశ్వరుణ్ణి మనం మహాశివరాత్రి నాడు అవమానిస్తున్నాం. అవసరమా? అవమానిస్తున్నాం, అవసరమా? రెండోసారి ఎందుకు అదే మాట అన్నాను అంటే, జాగరణ చేస్తున్నాం ఎలా? పిచ్చి పిచ్చి భూత సినిమాలు చూసుకుంటూ, లేకపోతే భయానకమైన దృశ్యాలు చూస్తూ, లేకపోతే మనకు నచ్చిన ప్రేమ కథలు సినిమాలుగా చూస్తూ, తర్వాత ఓ పక్క ఏ ఖైనీనో లేకపోతే వక్కపొండో నవ్వులుకుంటూ, పక్కనే ఉన్నటువంటి ఏవో ఒక స్టఫ్ తింటూ, రాత్రి ఒంటి గంట రెండు గంటల దాకా చిట్చాట్లు చేస్తూ, ఎవరితో చేస్తున్నామో గుర్తుపెట్టుకుని మరొకళ్ళతో చేస్తూ ఇలా అవమానిస్తున్నాం. ఇలాగా చేయమన్నారు జాగరణ? ఉపవాసం చేస్తారు. ఉపవాసం చేసి జాగరణ చేయడం అంటే సాధారణ విషయం కాదండి.
అవును
చాలా శక్తి ఉండాలి, అచంచల భక్తి ఉండాలి. ఈ రెండు ఉంటేనే ఆ రెండు సాధ్యం.
అవును సాధ్యమవుతుంది.
ఏది వీలైతే అది చేయండి, ఎంతవరకు వీలైతే అంతవరకు చేయండి, తప్పులేదు. కానీ ఇలా అవమానించకండి. జాగరణ చేయమన్నది శివధ్యానం చేస్తూ, లేకపోతే శివపురాణం వింటూ, లేకపోతే శివుడికి సంబంధించిన ఏదైనా ఒక పిక్చర్ చూస్తూ, తప్పులేదు సినిమా చూడడంలో. సినిమా చూడడం తప్పని నేను అంటం లేదు. ఇప్పుడు రోడ్ల మీద శుభ్రంగా తాగేసి తిరగడమా జాగరణ అంటే? రాత్రిపూట ఆడవాళ్ళు ఏ శివాలయానికో వెళ్ళాలన్నా భయపడే మూకలు దర్శనమిస్తూ ఉంటాయి.
అవును
అవసరమా ఇవన్నీ? మన హైందవ సనాతన సంస్కృతిలో చెప్పారా మందు కొట్టి రోడ్లెక్కి తిరగమని? ఇవి అవసరమా? అలాంటి వాళ్ళు ఓ అని కేకలేసుకుంటూ బళ్ళు మీద వెళ్ళడం. ఏ ఆడ మనిషి బయటకు వచ్చి గుడికి వెళ్ళగలుగుతుంది?
అవును అవును
అంతే కదమ్మా. మరి ఇవన్నీ అవసరమా? హిందూ సనాతన ధర్మాన్ని ఎందుకు భ్రష్టు పట్టిస్తున్నారు? మీకు ఇష్టమైతే జాగరణ చేయండి, లేదంటే హాయిగా నోరు మూసుకొని పడుకోండి. ఎందుకు ఇలాంటి కార్యక్రమాలకు వస్తున్నారు? ఆ శివయ్య ఏమన్నా అడిగాడా మీకు?
ఆ శివయ్య అడగలేదు కదా. అడగనప్పుడు ఎందుకు అవమానిస్తున్నారు? అడగనప్పుడు మన సంస్కృతిని ఎందుకు భ్రష్టు పట్టిస్తున్నారు? తర్వాత ఏ ఉద్దేశంతో మీరు ఈ రకమైన గాలిలో పడి కొట్టుకుపోతున్నారు? ఆ రోజే ప్రత్యేకించి హింసాత్మకంగా ప్రవర్తించాల్సిన అవసరం ఉందా? తర్వాత చిట్చాట్లు చేయడానికి శివరాత్రే దొరికిందా? గర్ల్ ఫ్రెండ్ని తీసుకుని వెళ్ళి చెట్టు చాటుకు పోవడానికి శివరాత్రి దొరికిందా? తర్వాత బాత్రూముల్లో చేసుకోవాల్సిన పనులన్నీ బయట చేయడానికి శివరాత్రి దొరికిందా? హిందూ సనాతన ధర్మాన్ని ఎందుకు రోడ్ల మీదకి ఎక్కిస్తున్నారు? తర్వాత అత్యంత ముఖ్యమైనటువంటి భక్తి భావాన్ని ఆ శివుడి మీద తీసుకెళ్ళి ఒక చెంబెడు నీళ్లు పోస దండం పెట్టుకుంటే ఉత్తమగతి ప్రసాదించే మహా మహేశ్వరుణ్ణి, మహాదేవుణ్ణి ఒక్క ఓం నమః శివాయ అనుకుని మీ ఇంట్లో పడుకోండి, ఆయనే వద్దండు. మీరు చెయ్యాలనుకున్న యాంటీ సోషల్ ఎలిమెంట్స్ మర్నాడు చేయండి. మీరు దిగజారుడుతనాన్ని పాటించాలనుకున్నప్పుడు మర్నాడు దిగజారండి. శివరాత్రి దొరికిందా? పేకాడడానికి శివరాత్రి దొరికిందా? జూదం ఆడుకోవడానికి శివరాత్రి దొరికిందా? అసలు దేనికి చేస్తున్నారు ఇటువంటి పనులు? శివరాత్రి దొరికిందా? మీ తాలూకా శారీరక వాంఛలు తీర్చుకోవడానికి, పొదలు వెతుక్కోవడానికి శివరాత్రి దొరికిందా? గుడి గోపురాలని అబద్ధాలాడి పిల్లల్ని తీసుకొచ్చుకొని ఎంజాయ్లు చేయడానికి శివరాత్రి దొరికిందా? ఎందుకు ఇట్లాగా హిందూ పుట్టక పుట్టి మహాశివరాత్రి లాంటి అత్యద్భుత పర్వదినాన్ని వాడుకుని మన మతం మీద మనమే మట్టి చల్లుకుంటున్నాం? మన సనాతన హైందవ సంస్కృతి వైభవం మీద పేడనీళ్లు కొడుతున్నాం. ఎందుకు ఇలాగా శివరాత్రిని నాశనం చేస్తున్నారు? మిమ్మల్ని పూజలు చేయమని శివయ్య అడిగాడా? విషం తాగమని ఆయన్ని చెప్పిన మహాపార్వతి అడిగిందా? మిమ్మల్ని బయటకు వచ్చి పొర్లమందా? మత్తు పదార్థాల్లో ఊగమందా? ఎవరు చెప్తే ఆ రోజు ఎంచుకుంటున్నారు మీరు? దయచేసి మీ అందరికీ చేతులు జోడించి అడుగుతున్నా, మన మతానికి, మన ప్రపంచవ్యాప్తంగా ప్రపంచమే తలవంచి నమస్కరించేటటువంటి భారతీయ సనాతన సంప్రదాయానికి గొడ్డలి పెట్లు లాంటి ఇలాంటి పనులు దయచేసి చేయకండి. మీకు నమ్మకం లేదు, నోరు మోసుకుని ఇళ్లల్లో ఉండండి. మీకు ఇష్టం లేదు, మరొక రోజు ఎంచుకోండి. ఆ రోజే ఎంచుకుని ఎందుకు మన మతం మీద, మన విశ్వాసాల మీద పేడనీళ్లు కొట్టిస్తున్నారు? ఇటువంటి పనులు చేయడానికి సిగ్గుపడడం లేదా మీరు? మీకు ఇష్టమైతే ఆ పనులు చేయండి అమ్మా, మరొక రోజు చేయండి.
నిజంగా భక్తిగా ఉంటే ఉండండి, లేకపోతే హాయిగా ముసుగుతన్ని ఇంట్లో పడుకోండి. జాగారం మీకు నమ్మకం లేదు, ఏ మేలుకుని ఉంటేనే దేవుడు చూస్తాడా? లేదు, అవసరం లేదు, చూడ్డు, హాయిగా పడుకోండి. ఉపవాసం చేస్తేనే శివరాత్రి చేసినట్ట వద్దు, హాయిగా బిర్యానీ తిని పడుకోండి, మీకు ఎవరొద్దన్నారు. కానీ ఆస్తిక సమాజం తల దించుకునే పనులని ఆ రోజు చేయకండి, అంతే కదమ్మా.
అంతే, నిజంగానే.
మర్నాడు చేయండి, ముందు రోజు చెయ్యండి. ఆ రోజే చేసి మన విశ్వాసాల మీద మనమే బురద చల్లుకోవాల్సిన అవసరం ఉందా?
అంటే పూజించకపోయినా పర్వాలేదు, కానీ అవమానించకూడదు కదా.
తప్పు. పూజించకపోయినా పర్వాలేదు, మీ పూజ కోసమే శివయ్య రాలా. కానీ మీరు చేసే పనుల వల్ల మన విశ్వాసాల మీద పేడ కొట్టే వాళ్ళు ఎక్కువవుతున్నారు. మన విశ్వాసాలని చూసి గేలి చేసేవాళ్ళు ఎక్కువవుతున్నారు. మన హైందవ సనాతన సంస్కృతిని చూసి పకాపోర్లు నవ్వుకునే వాళ్ళు ఎక్కువవుతున్నారు. ఈ ఈ ధర్మంలో పుట్టినందుకు ఇదా మీరు చేయవలసిన పని. కనుక మీకు చేతులు జోడించి చెప్తున్నాము, దయచేసి మీకు భక్తి లేకపోతే మీ ఇంట్లో టీవీ చూసుకుని హాయిగా పడుకోండి, ముసుగుదాన్ని పడుకోండి, మీకు నచ్చినవేవో తిని ఇంట్లో తిని పడుకోండి. కానీ మీ మీ చే మీరు చేసేటటువంటి దరిద్రపు పనులన్నింటికీ దేవుణ్ణి వాడకండి. ఆ శివయ్య ఇవేమీ కోరడు. చెంబుడు నీళ్లు శివుడి పేరు చెప్పి తులసి మొక్కకు పోయండి, లేదా బిల్వపత్రాలకి పోయండి. మారేడు చెట్టుకి తుల శివుడి పేరు చెప్పి మారేడు చెట్టు ఉంటే ఓ చెంబుడు నీళ్లు పోసి శివయ్య ఇదే నేను నీకు ఇస్తున్నానండి చాలు. ఆ శివుడు అంతకంటే ఏమీ కోరుకోడు. ఆయన కోరేది భక్తి, మనకు ప్రసాదించేది ముక్తి. అటువంటి మా అత్యంత ప్రధానమైన మన పండుగల్లో శివరాత్రి ఒకటి. దాన్ని భ్రష్టు పట్టించడానికి మీకు ఆ రోజే దొరికిందా? కనుక దయచేసి సనాతన ధర్మాన్ని ఇలాగ భ్రష్టు పట్టించకండి. సనాతన హైందవ సంస్కృతిని మీ దరిద్రపు పనులతో రోడ్డెక్కించకండి, పొదలు పట్టించకండి, పొర్లి దరిద్రం చేయకండి. బీరు కొట్టడానికి, ఇంట్లో వాళ్ళకి తెలియకుండా బయటికి రావడానికి, రోడ్ల మీద తిరగడానికి ఆ రోజే దొరికిందా? మరో రోజు వాడండి. మన సనాతన హైందవ సంస్కృతికి ఇప్పుడు తగులుతున్న రాళ్ల దెబ్బలు చాలండి. ఆ సంస్కృతి వారసత్వాన్ని మరొకళ్ళకి అప్పచెప్పడానికి బీరు బాటిల్స్ కాదు కావలసింది. ఆ సంప్రదాయ ధ్వజాన్ని విరక్కొట్టకండి, నిర్మించకపోయినా పర్వాలేదు. కనుక ఈ విషయాల్ని మేము ఇంత తీవ్రంగా చెప్తున్నామంటే ఆవేదన అండి, ఆవేదనతో చెప్తున్నాం, ఆవేదనతో చెప్తున్నాం. దయచేసి ఆ రోజు మీరు బయటికి కూడా రాకండి. మీకు నచ్చిన ఛానల్స్ చూస్తూ హాయిగా ఇంట్లో ఉండండి. ఎవరొద్దన్నారు?
అసలు మీలాంటి వాళ్ళ వల్లే హిందూ ధర్మం భ్రష్టు పట్టిపోతుంది. కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళ వల్ల కాదు, కులభ్రష్టత్వం పొందిన వాళ్ళ వల్ల కాదు, రెండు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళ వల్ల కాదు, వాళ్ళ వల్ల కాదండి, మీలాంటి వాళ్ళ వల్లే మనల్ని చూసి ఇతరులు నవ్వుకునే పరిస్థితి వచ్చింది. మీలాంటి వాళ్ళ వల్లే ఇతరులు మన మీద మాట అనే ధైర్యం వచ్చింది. మీలాంటి వాళ్ళ వల్లే ఇతర ఇతరులకి తలెత్తే ధైర్యం వచ్చింది. కనుక దయచేసి మంచి చేయకపోయినా పర్వాలేదు, ఈ నేల మీద పుట్టినందుకు ఈ సంస్కృతికి ఇలాంటి దుర్మార్గమైన పనులు మాత్రం, చెడు మాత్రం చేయకండి. అంచేత సనాతన ధర్మ పరిరక్షకులుగా హిందూ సనాతన ధర్మాన్ని రక్షించవలసిన బాధ్యత మీ మీద ఉంది. అది చేయకపోయినా పర్వాలేదు, చెడు మాత్రం చేయకండి, కీడు మాత్రం చేయకండి. మీ తాలూకా వింత పోకడలకి ఆ రోజున ఎంచుకోకండి, మరో రోజు చేసుకోండి. ఈ వీడియోలో ఎవరు నొచ్చుకున్నా నాకు అవసరం లేదు. నాకు కావలసింది నేను పుట్టిన నేల పవిత్రంగా ఉండడం, నేను పుట్టిన ఏ పద్ధతిలో అయితే ఏ హిందూ సనాతన ధర్మంలో నేను పుట్టానో ఆ ధర్మాన్ని గవ్వకి కొరగాని వాడు విమర్శించకుండా ఉండటం, అందుకు మనమే కారణం కాకుండా ఉండటం. కనుక సనాతన హైందవ సంప్రదాయాన్ని, ధర్మాన్ని రక్షించుకుందాం, మరింత మరింత కాపాడుకుందాం, మరింతగా మనం ఆదర్శప్రాయంగా నిలుద్దాం. నిలవాల్సింది యువతరం మీరే. మీరే ఇలాంటి చెత్త పనులు చేస్తే ఇక మాట్లాడడానికి నోళ్ళు రావా, రాళ్ళేయడానికి చేతులు రావా? ఒకసారి ఆలోచించండి. మరి మన సనాతన ధర్మాన్ని మనమే పాడు చేస్తున్నామన్న విషయాన్ని పూర్తి స్థాయిలో చెప్పడానికే నేను ఇది ఈ వీడియో చేశానండి. చేయకుండా ఉండలేను. ఇక మీదట ఆ విధంగా చేస్తే మాత్రం బాధపడాల్సిన అంశం. వ్యక్తిగత స్వేచ్ఛని, సంప్రదాయ సంప్రదాయాన్ని భస్మం చేయడానికి వాడకండి. అంచేత ఆ పరమేశ్వరుడు మనందరికీ కూడా మంచి ఆలోచనలు కల్పించాలని, మన సనాతన భారతీయ సౌందర్యాన్ని అందరూ కూడా తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. మన భారతీయ సనాతన సంస్కృతికి పాదాభివందనాలు సమర్పిస్తూ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలతో జై హింద్.
మహాశివరాత్రి నాడు ఆ పరమేశ్వరుని యొక్క కరుణా కటాక్షాలు పొందాలంటే ఎలా భక్తిగా మన హిందూ సదాచారాలను పాటించాలి, ఏం చేయాలి అని మన యువతకి ఒక కొత్త దారి మీ మాటల ద్వారా చూపెట్టినందుకు ధన్యవాదాలు. ఇదండి ఇవాల్టి మన వీడియో. ఇక మన పండుగలలో ఏం చేస్తాము విధి విధులను పాటిస్తూనే అలాగే ఆ పండుగల వెనకాల ఉన్న భారతీయ సంస్కృతిని మరియు హిందూ ధర్మాన్ని గౌరవించవలసిందిగా మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ కోరుకుంటూ ధర్మో రక్షతి రక్షితః.